చాలా సంతోషంగా ఉంది. జక్కన్న ఆడియో రిలీజ్ ఉత్సవంలో మీ అందరితో పాటు పాలుపంచుకోవటం నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. వచ్చిన ఆహ్వానితులకు, మా సినీ పరిశ్రమ ప్రముఖులకు, కళాభిమానులకు, సునీల్ అభిమానులకు, మా అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. 3 days back Sunil నాకు ఫోన్ చేసి, అన్నా ఇట్లా ఒక ఆడియో ఫంక్షన్ ఉంది, మీరు రావాలి అంటే, సరిగ్గా రేపే షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎల్లుండి నుంచి నైట్ షూటింగ్స్ ఉన్నాయి, రావడం కష్టం అవుతుంది సునీల్ అంటూ కొంచెం దాటవేద్దామని అనుకున్నాను. కానీ సునీల్ చూపించే ఆప్యాయత, సునీల్ కనబరిచే అభిమానం నా చేత నో అని అనిపించలేదు. ఏవైనా సరే రావాలి, ఖచ్చితంగా అతన్ని సంతోషింపచేయాలి అనే ఉద్దేశంతో కొంచెం లేటుగా స్టార్ట్ చేయండి అని చెప్పేసి షూటింగ్ని అలా పోస్ట్పోన్ చేసి ఇదిగో ఈ విధంగా వచ్చాను. వచ్చినందుకు అంతకంతగా ప్రతిస్పందిస్తూ, ఇంత అభిమానం చూపిస్తూ, మీ ఈలలు చప్పట్లు కేరింతలతోటి నన్ను ఉత్సాహపరుస్తూ ఈ యూనిట్ సభ్యులందరినీ కూడా మీరు ప్రోత్సహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అనయ్య నువ్వంటే అభిమానం అంతా ఇంత కాదు. స్టేజీల మీద నీ డ్యాన్సులు వేసి ఇదిగో ఈ స్టేజ్కి వచ్చాను అని ఎప్పుడూ చెబుతూ ఉంటాడు. చాలా సంతోషం. ఎందుకంటే ఒక అభిమాని అభివృద్ధిలోకి రావడం అంటే కనుక తల్లిదండ్రుల తర్వాత గర్వించే వ్యక్తిని నేనే. ఆ రకంగా ప్రతి అభిమాని కూడాను వాళ్ళ అభిమానం ఎంత ఉన్నా, వాళ్ళ ప్రేమ ఆప్యాయత ఎంత కనబరిచినా సరే వాళ్ళ లైఫ్ కూడా సార్థకత ఏర్పరచుకోవాలి, వాళ్ళు కూడా లైఫ్లోకి అభివృద్ధిలోకి రావాలి. అప్పుడే నన్ను ప్రేమించే అభిమానులు చూసి నేను అత్యంత గర్వపడుతుంటాను. అలాంటి స్థాయి నిజంగా ప్రతి అభిమానికి రావాలని కోరుకుంటాను. అలాంటి వాళ్ళల్లో నెంబర్ 1గా ఉన్నటువంటి ఆ సునీల్ని చూస్తుంటే నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంటుంది. సో ఈ రోజున సునీల్ ఎంతోమందికి ఆదర్శప్రాయుడయ్యాడు, ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఇస్తున్నటువంటి వ్యక్తి సునీల్. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఎక్కడ పుట్టినా, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పుట్టినా సరే వాళ్ళకి సినిమా మీద అభిమానం ఉండి సినిమా నటులు కావాలి, సినిమాలో రాణించాలి అంటే కనుక కష్టాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా వస్తారు అని అంటంలో సునీల్ కంటే పెద్ద ఎగ్జాంపుల్ ఎవరు ఉండరేమో అనుకుంటున్నాను.
అలాంటి సునీల్ చూస్తుంటే ఒక్కోసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఈ మధ్యకాలంలో సునీల్ తనకు తానుగా ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు, తనకు తానుగా ఆంగికంగా అంటే ఫిజికల్గా కూడా ఎలా మార్పు చెందాడు అనేది చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా వస్తుంది. అసలు is it humanly possible అనే ఫీలింగ్ వస్తుంది. అంటే తను మామూలుగా ఎలా ఉండేవాడు అంటే చెప్పాలంటే కొంచెం సభాముఖంగా కాబట్టి సభా మర్యాదగా పుష్టిగా ఉండేవాడు తప్ప, అలాంటి సునీల్ తర్వాత ఒక కండల వీరుడిలాగా, అసలు బాడీ బిల్డర్ లాగా తను తాను ఆ విధంగా ఆవిష్కరించుకున్నాడంటే కనుక ఇది హ్యూమన్ ఇంపాసిబుల్ అనిపిస్తుంది. నిజంగా అది చాలు ఎంతోమంది మోటివేట్ అవ్వటానికి. ఆ రకంగా మనల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తున్న సునీల్ ఒక the biggest example. ఒక మనిషి అనుకుంటే కనుక ఏమైనా సాధించగలడు, కష్టపడి పనిచేస్తే తను సాధించలేదంటూ ఏమీ లేదు అని నిరూపించడానికి మన ఎదురుగా ఉన్న బెస్ట్ ఎగ్జాంపుల్ సునీల్. సునీల్ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. తను నన్ను స్టెప్స్ చూసి మీరు మా ఇన్స్పిరేషన్, డ్యాన్స్లో మీరు మాకు ఆదర్శం అని చెప్పే సునీల్ డ్యాన్స్ని ఇప్పుడు చూస్తుంటే ఈ జక్కనకు సంబంధించిన క్లిప్పింగ్స్లో నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ బాడీ, ఆ మూమెంట్, ఆ గ్రేస్, I think definitely మనకు ఉన్నటువంటి బెస్ట్ డ్యాన్సర్స్లో సునీల్ ఒకడని చాలా గర్వంగా చెప్పగలం మనం. అలాగే కామెడీ పరంగా ఈ రోజున కొత్తగా సునీల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే హీరోయిజంగా తను తాను ఈ రోజున కొత్తగా ఆవిష్కరించుకునే విధంగా ఈ జక్కన రూపుదిద్దుకుంది. చూస్తుంటే కనుక ఆ సినిమా డైరెక్టర్ వంశీకృష్ణ ఆకెళ్ళ దాన్ని చక్కగా ఖచ్చితంగా డైరెక్ట్ చేసి ఆ రకంగా అందరిని అలరించేలాగా సినిమాని తీర్చిదిద్దారంటంలో ఎలాంటి సందేహం లేదు. సినిమా ట్రైలర్ చూస్తుంటే ఒక ఫ్యామిలీ డ్రామా కనబడుతుంది, ఒక రొమాన్స్ కనబడుతుంది. అలాగే మన సప్తగిరి లాంటి వాళ్ళతోటి ఒక కామెడీ సీన్స్ తోటి హైలైట్గా కనబడుతుంది. అండ్ యాక్షన్ కూడా ఉంది ఇందులో. సో ఆ రకంగా dances, action, comedy, romance, family drama ఇన్ని పొందుపరిచిన సినిమా ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ అలరిస్తుంది అంటలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది. దానికి వెనకాలగా ఈ రోజున నిర్మాత సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. అండ్ ఆయన అన్ని రకాలుగాను సపోర్ట్ ఇచ్చి ఈ సినిమాని ఆద్యంతం మిమ్మల్ని అలరించడానికి ఆయన వంతు నిర్మాత కూడా కృషి చేశారంట, దానిలో ఎలాంటి సందేహం లేదు. ఈ రోజున మ్యూజిక్ డైరెక్టర్ దినేష్ గారు, ఆయన గురించి నేను విన్నాను. ఆయన ఒక టెక్నీషియన్గా ఆయన లేకుండా కొన్ని కొన్ని రీ రికార్డులను కూడా ఆపిన సందర్భాలు ఉన్నాయి. అంతటి వండర్ఫుల్ టెక్నీషియన్ దినేష్ గారు ఈ రోజున మ్యూజిక్ డైరెక్టర్గా ఇందులో చక్కటి మ్యూజిక్ అందించారు. అది ఖచ్చితంగా అందరినీ అలరిస్తుంది అంటలో ఎలాంటి సందేహం లేదు. అంతటి చక్కటి మ్యూజిక్ ఇచ్చి ఈ రోజున ఈ సభ ఇంత కళ్ళు పండుగ జరగడానికి దోహదపడినటువంటి దినేష్ గారిని మనస్ఫూర్తిగా సభాముఖంగా నేను ఈ రోజున అభినందిస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళు, వచ్చిన వాళ్ళు నా గురించి ప్రస్తావిస్తూ వాళ్ళందరూ నా గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. అలాగా ఆ ప్రస్తావించిన ప్రతి ఒక్కరికి కూడాను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. మళ్ళీ కొంత గ్యాప్ తరువాత వస్తున్నటువంటి సునీల్కి ఇది బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఒక సోదరుడుగా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.